BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఏపీ సచివాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ నుంచి రాష్ట్ర అభివృద్ధికార్యక్రమాలపైనసమీక్షాసమావేశంనిర్వహించిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర సచివాలయంలోని 5వ బ్లాక్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రులు, సెక్రటరీలతో సమీక్ష సమావేశం. ఏపీ సచివాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి సోమవారం జిఎస్డిపికి పెర్ఫార్మెన్స్ ఇండికేటర్, ఆర్టీజీఎస్, పట్టాదారు పాసు బుక్స్ల పంపిణీ తదితర అంశాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో కలిసి అన్ని జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. తిరుపతి జిల్లా నుండి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో ముఖ్య ప్రణాళిక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ వెంకటేశ్వర్లు, APIIC zonal manager Bharat Kumar Reddy, పరిశ్రమల శాఖ జేడి చంద్రశేఖర్, గ్రామ వార్డు సచివాలయం కోఆర్డినేటర్ జగదీష్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Data hub and also data center వచ్చే అవకాశం వచ్చింది. ఆర్థిక సంస్కరణ
Bituminous concrete continuously laid. Based on current record holder, the minimum requirement is So you don't make it easy, because it's easy when you do one. With a volume of 24,109.06 cubic meters, large berth Infrachrome and Jagdish Khattar, you are the Guinness World Record first holder for the most asphalt bituminous concrete laid continuously.